పోలీసులపై మీమ్స్ చేస్తే తాటతీస్తాం, సీపీ సజ్జనార్ వార్నింగ్. ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని పట్టుకున్నాం. ఇమ్మడి రవిపై నాలుగు కేసులు నమోదయ్యాయి. అతని హార్డ్ డిస్క్లో ఇరవై ఒక్క వేల సినిమాలున్నాయి. ఆయన దగ్గర యాభై లక్షల మంది డేటా ఉంది. ఇరవై కోట్లు సంపాదించాడు. అందులోనే రవి నుంచి మూడు కోట్లు స్వాధీనం చేసుకున్నామని, పైరసీ భూతం ప్రపంచాన్ని వణికిస్తుందంటూ హైదరాబాద్ సీపీ సజ్జనార్ పేర్కొన్నారు. సోమవారం సినీ ప్రముఖులు చిరంజీవి, నాగార్జున, రాజమౌళి, దిల్ రాజుతో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించిన సీపీ సజ్జనార్ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇమ్మడి రవి దగ్గర బాలీవుడ్, హాలీవుడ్, టాలీవుడ్ అన్ని సినిమాలు ఉన్నాయని సజ్జనార్ పేర్కొన్నారు. ప్రజల డేటా డార్క్ వెబ్లో ఉంటుంది. ఎవరూ కూడా పైరసీ వెబ్సైట్స్ చూడొద్దంటూ సజ్జనార్ కోరారు. ప్రజల డేటా దుర్వినియోగం అవుతుంది. ఈడీ, ఐటీకి కూడా దీని మీద లేఖలు రాస్తామన్నారు. ఓజీ, కాంతారా, మిరాయ్, డ్యూడ్ సినిమాలు లేటెస్ట్గా పైరసీ చేశాడని సజ్జనార్ తెలిపారు. రవి ప్రహ్లాద్ కుమార్ పేరుతో డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నారని, పేర్లు మార్చుకొని రాష్ట్రాలు తిరుగుతాడని సజ్జనార్ తెలిపారు. ఇండియన్ పౌరసత్వం ఉన్నప్పటికీ కెరేబియన్లోని సెయింట్ కిట్స్ అండ్ నీవిస్లో సిటిజన్షిప్ తీసుకున్నాడని అన్నారు. నూట పది వెబ్సైట్ డొమైన్స్ను కొనుగోలు చేశాడని, ఒక్క డొమైన్ను బ్లాక్ చేస్తే మరో డొమైన్ ద్వారా పైరసీ నడిపిస్తున్నాడని, అంతేకాకుండా రవి టెలిగ్రామ్ ఛానల్ ద్వారా పైరసీ రాకెట్ నడిపిస్తున్నారన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఫిలిం పైరసీ నడిపించాడని, ఓవైపు పైరసీ, మరోవైపు ఆన్లైన్ బెట్టింగ్ను ప్రోత్సహించాడన్నారు. తన వెబ్సైట్ ద్వారా బెట్టింగ్ వైపు యూజర్లు ఆకర్షితులయ్యేలా చేశాడని సజ్జనార్ వివరించారు. సినిమా కోసం లింక్ క్లిక్ చేస్తే బెట్టింగ్ వెబ్సైట్ ఓపెన్ అయ్యేదన్నారు. బెట్టింగ్ వల్ల వెయ్యి కోట్లు ప్రజలు నష్టపోయి ఉంటారు. One win, one X bet సైట్లను ఐబొమ్మ ద్వారా ప్రమోట్ చేశాడని, రవిని అరెస్ట్ చేసిన తర్వాత ఐబొమ్మ, బప్పం సర్వర్లు బ్లాక్ చేశామని తెలిపారు. ప్రజలు పైరసీ వెబ్సైట్ను చూడొద్దు, మీ డేటా అంతా దుర్వినియోగం అవుతుందంటూ సజ్జనార్ సూచించారు. దమ్ముంటే పట్టుకోండి అని సవాల్ విసిరాడు. పట్టుకొని జైల్లో వేశామని సీపీ సజ్జనార్ పేర్కొన్నారు. i bomma ravi పేరుపై ముప్పై ఐదు బ్యాంక్ అకౌంట్లున్నాయని తెలిపారు. రవి అరెస్ట్ తర్వాత కొందరు పోలీసులపై మీమ్స్ చేశారు. పోలీసులపై మీమ్స్ చేస్తే ఊరుకునేది లేదంటూ సజ్జనార్ స్పష్టం చేశారు.